మేషరాశి అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదము మనకి మేషరాశి కిందకు వస్తూ ఉంటుంది. మేషరాశి వారికి సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7గా చెప్పబడుతూ ఉంటుంది. 2025 మార్చి 30 నుంచి శని మీనరాశిలోకి మారటం వల్ల ఈ రాశి వారికి 7.5 సంవత్సరాల ఏలినాటి శని అనేది ప్రారంభం అనేది అవుతూ ఉంటుంది. దీనివల్ల ఏ పని అయినా సరే వ్యయప్రయాసలతోని పూర్తి అవడం అనేది జరుగుతూ ఉంటుంది. శ్రమ అధికంగా ఉంటుంది. ఎక్కువగానే కష్టపడాల్సినటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆదాయం కన్నా అనుకోని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనవసర ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. దూర ప్రాంతానికి బదిలీ అయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. ఉద్యోగంలో కొన్ని రకాలైనటువంటి ప్రభావం అనేది మీ మీద చూపిస్తూ ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కొద్దిగా మందగిస్తాయి. అయితే మే 18న రాహు కుంభరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏలినాటి శని ప్రభావం కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. మే 25 నుంచి గురుడు తృతీయ స్థానం అంటే మిథునంలో ప్రవేశించిన తర్వాత ఏలినాటి శని ప్రభావం కొద్దిగా తగ్గి ఉపశమనం అనేది లభిస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఆదాయం కొద్దిగా వృద్ధి చెందడము, ఆర్థిక సమస్యలు ఉండడం అనేది ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నిరుద్యోగులకి సెప్టెంబర్ తర్వాత కొద్దిగా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఇక వివాహం కాని వారికి నవంబర్ నుంచి పెళ్లి ప్రయత్నాలు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక విద్యార్థులకి ప్రారంభం నుంచి అంటే మార్చి నుంచే విద్యార్థుల విషయంలో కొన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు కనిపించవు. కాబట్టి జాగ్రత్తగా విద్యార్థులు ఉండాలి. విద్యార్థులు కొన్ని ప్రయత్నాలలో నవంబర్ తర్వాత మంచి ఫలితాల్ని సాధిస్తూ ఉంటారు. విద్యార్థులు ఎవరు కూడా ప్రేమ వ్యవహారాలకి చాలా దూరంగా ఉండాలి. అదేవిధంగా చెడు స్నేహితులకి, చెడు ప్రవర్తనకి చాలా దూరంగా ఉండాలి. తరచూ గణపతి స్తోత్రం చదవటం వల్ల, ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేయటం వల్ల, ఈ సంవత్సరం మొదట్లో శనికి పాశుపత హోమం చేయటం వల్ల మంచి శుభాలు అనేది కలుగుతూ ఉంటాయి. ఇది మేషరాశి గురించి. తదుపరి వృషభ రాశి గురించి తెలుసుకుందాం.